హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఒక ముక్క ఇలా తయారు చేసుకుని, ఈ చిన్న ముక్క తయారు చేసుకుని ఇక్కడ దాకా, ఇక్కడ నుంచి మళ్ళీ ఇది తీసుకెళ్ళి ఇక్కడ ప్రింట్ వేసుకుని కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళాలి. ఈ డిజైన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ డిజైన్ చూశారు కదా, ఇది కట్ వర్క్ అనేది ఎలా వచ్చింది, అసలు ఏంటి ఈ వర్క్, చాలా చాలా సింపుల్గా ట్రెండింగ్గా ఉంది వర్క్ అనేది. ఈ వర్క్ చాలామంది చేపిస్తున్నారు కాబట్టి ఈ వర్క్ కూడా ఐడియా ఇద్దామని చెప్పి వర్క్ చేస్తున్నాను. ఫస్ట్గా మీరు చేయాల్సింది ఏం లేదు, మీరు ప్రింట్ వేసుకున్నారు చూసారా, ఆ ప్రింట్ మీద అవుట్లైన్ అనేది పూర్తిగా కుట్టేసుకోవాలి. ముందు ముందు అవుట్లైన్ అంతా కుట్టేశారనుకోండి, ఆ తర్వాత ఏంటంటే నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఇలా అనేది ఏంటంటే మీరు ఖచ్చితంగా పూసలు అనేవి, సన్న పూసలు అనేవి ఉంటాయి. ఇవి సన్న పూసలు అనేవి మీరు చక్కగా వేసుకోవచ్చు. ఇది ఎలా వస్తాయంటే మీకు ఒక ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా దారాల్లో సన్నగా ఉంటాయి అన్నమాట. ఇవి కలర్ అనేవి కూడా కొంచెం పోవు. చూడండి చూడండి ఇలా ఉంటాయి, సన్నగా ఉంటాయి. ఇవి అనేవి ఏంటంటే చాలా క్వాలిటీలు కూడా ఉంటాయి దీంట్లో, రెండు క్వాలిటీలు. ఒక క్వాలిటీ అనేది ఆరు నెలల దాకా కలర్ పోకుండా డల్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అలాంటి క్వాలిటీ కూడా ఉంది, ఖచ్చితంగా అవే తీసుకోండి. చూడండి, ఇలా అనేది పూసలు అనేవి ఫస్ట్ లైన్స్ అనేవి కంప్లీట్గా కుట్టేసిన తర్వాత ఆకు అనేది ఎలా కుట్టాలో చూపిస్తాను. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ అనేది మీకు ఈ ఆకు అనేది ఖచ్చితంగా ఒక గ్యాప్ ఇచ్చి చిన్న చిన్న జరదోసి ముక్కలైనా తీసుకోండి. చిన్న చిన్న మీరు జరదోసి ముక్కలు తీసుకున్నా పర్లేదు, కానీ ఇలా గ్యాప్ ఇచ్చి కంపల్సరీగా అవుట్లైన్ అనేది వేయాలి. చూడండి, ఇలా అనేది మీరు ఖచ్చితంగా చిన్న చిన్న ముక్కలైనా తీసుకునేనా ఈ అవుట్లైన్ అనేది జరదోసితో కుట్టుకోవాలి. లోడింగ్ చూడండి, ఇక్కడ నుంచి లోడింగ్ రావాలి ఖచ్చితంగా. కాటన్ దారం తీసుకుని ఇక్కడ రెండు కుట్లు అనేవి ఇలా కుట్టేసి కరెక్ట్గా నాలుగు అనేవి ఇలా వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఇక్కడ నుంచి రెండు కుట్లు కుట్టి మళ్ళీ నాలుగు నాలుగు అనే పూసలు అనేవి ఖచ్చితంగా ఇలా క్రాస్ క్రాస్గా మీరు నాలుగు నాలుగు పూసలతో లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తేనే కింద దాకా చూడండి చూడండి ఇలా నాలుగు నాలుగు అనేవి ఖచ్చితంగా ఈ క్రాస్ అనేది మీరు వెయ్యాలన్నమాట. ఇలా వేసినప్పుడు మీకు ఈ వర్క్ అనేది సేమ్ వచ్చేస్తుంది. సేమ్ వర్క్ అనేది ఇటు పక్క మొత్తం ఇలా కింద దాకా వెళ్ళిపోయిన తర్వాత అటు పక్క వేసేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అనేది మీరు ఖచ్చితంగా ఇలా ఇటువైపు కూడా నాలుగు నాలుగు అనేవి చూడండి, ఈ జరీ మీద ఎక్కకూడదు. కరెక్ట్గా నీట్గా మీరు ఇటువైపు కూడా ఇలా నాలుగు నాలుగు పూసలు అనేవి ఖచ్చితంగా గోల్డ్ పూసలు అనేవి వేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఆపోజిట్గా వెళ్ళిపోతే ఖచ్చితంగా మీకు సేమ్ ఎలా అయితే లోడింగ్ ఉందో అవతల పక్క యువతల పక్క కూడా అలాగే అవుతుంది. ఇలా అనేది రెండు కుట్లు వేసుకుని మళ్ళీ యువతల పక్క అనేది ఇంకా రెండు స్టిచ్చెస్ వేసి మళ్ళీ నాలుగు వీడియో మళ్ళీ నాలుగు అనేవి పూసలు అనేవి ఇలా వదిలేయండి. మళ్ళీ ఇలా అనేది మీరు కరెక్ట్గా నాలుగు పూసలు అనేవి ఇలా కరెక్ట్గా వదులుకుంటూ ఈ క్రాస్ క్రాస్గా లోడింగ్ వేసుకుంటూ ఇది కంప్లీట్ చేసేసిన తర్వాత కింద దాకా ఆ తర్వాత మీకు అర్థమవుతుంది. ఈ వేలుతో ఇలా పెట్టుకుని చక్కగా ఇలా చేయండి. ఇక ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత మధ్యలో వర్క్ అనేది చూపిస్తాను.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది అనేది ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోయింది చూసారా.
చూడండి, ఇలా అనేది
అయిపోయినప్పటికి కూడా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ అనేది లోపల ఇంకో లోడింగ్ ఉంది. ఆ లోడింగ్ రావాలంటే ఈ హైట్ అనేది కంపల్సరీ వేయాలి. చూడండి చూడండి ఇలా వేసిన తర్వాత జర్దోసి అనేది కంపల్సరీగా ఈ లోపల ఎంత వచ్చిందో అంత అనేది జర్దోసి కంపల్సరీగా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ ముడి వేసిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూడండి ఇలా అనేది కనీసం ఐదు పూసలు అనేవి తీసుకుని ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇలా అనేది ఇటు వేయండి. మళ్ళీ చూడండి ఇక్కడ రెండు కుట్లు వేయండి. వేసిన తర్వాత మళ్ళీ ఐదు పూసలు అనేవి కరెక్ట్గా ఇలా వెనక్కి తీసుకుని ఇలా ఇటు రెండు కుట్లు వేయండి. ఇటు మళ్ళీ వచ్చేసేటప్పటికి ఐదు. చూడండి ఇలా వచ్చేటప్పటికి మీకు ఆరు కూడా వస్తాయన్నమాట. క్రాస్ అనేది ఆరు కూడా చూసుకుని వేసుకోండి. ఆరు కానీ ఇక్కడ నుంచి పెంచుకోవడం అనేది చేసుకుంటూ వెళ్ళండి. ఆరు ఏడు ఇలా జస్ట్ అనేది ఈ లోడింగ్ అనేది మీకు సరిపోయేదానికి ఇది ఖచ్చితంగా ఇది ఫిట్టింగ్ సైజ్ అనేది సరిపోయేటట్లుగా మీరు చూసుకోవాలి. ఇక్కడ వేలుతో ఇలా చేసుకుని కరెక్ట్గా మీకు ఏ సైజ్ కావాలనేది ఇలా చూసుకుంటూ నీట్గా మీరు ఆ ఫిట్టింగ్ సైజ్ అనేది కరెక్ట్గా సరిపోయేటట్లుగా ఆ ఆకు అనేది నీట్గా మీరు ఇలా వేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీకు ఆ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారా ఇలా అనేది. మళ్ళీ చూడండి ఇక్కడ నేను ఐదు ఉన్నాయి, ఆరు ఆరు తీసుకున్నా, ఆరు కూడా మళ్ళీ వేసేసాను ఇలా. మళ్ళీ చూడండి ఇక్కడ రెండు కుట్లు తీసి చూడండి ఇలా కూడా ఆరు అనేది ఆరు అనేది కంపల్సరీగా వచ్చేటట్లుగా పెంచుకోండి. పెంచుకుంటూ వెళ్తేనే మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది మీకు తెలిసిపోతుంది. ఈ పక్క ముందు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అనేది ఆ పక్క నుంచి కరెక్ట్గా ఫిట్ అయ్యి వచ్చింది. ఎలా అంటే నేను చూపిస్తాను చూడండి. చూడండి గమనించండి, ఇక్కడ అనేది సగం అయిపోయింది. సగం అనేది కాటన్ దారం అనేది తీసుకుని నీట్గా ఆ సగం నుంచి ఇక్కడ నుంచి ఫిట్టింగ్ వచ్చేటట్లుగా మీకు ఐదు వచ్చినా ఆరు వచ్చినా మీరు క్రాస్ క్రాస్ అనేది ఖచ్చితంగా ఈ పూసలు అనేవి వేసుకుంటూ వెళ్ళిపోతే ఇలా క్రాస్ క్రాస్ అనేవి మీకు చాలా చాలా ఫినిషింగ్గా వచ్చేస్తుంది.
ఇలా ఆరు అనేవి ఇలా వేసేసారనుకోండి, ఇలా అనేది మీరు కావాలనుకుంటే ఏడు వేస్తే మధ్యలో గ్యాప్ ఉండదు. ఆ గ్యాప్ అనేది ఉండాలా వద్దా అనేది మీరు చూసుకుంటూ వేసుకోవచ్చు. దీన్ని ఎన్నో రకాలుగా కుట్టవచ్చు ఫోటోలో కాకుండా. కాకపోతే ఏంటంటే మీకు తెలియడానికి నేను ఈ లోడింగ్ అనేది మీరు కావాలనుకుంటే గ్యాప్ అనేది పెడితే జర్కన్ స్టోన్స్ అనేవి అంటించుకుంటే ఇంకా లేటెస్ట్గా ఉంటుంది. చూడండి, ఈ సెంటర్లోకి ఈ గ్యాప్ వచ్చింది కదా మధ్యలోకి, ఈ గ్యాప్లో నుంచి ఇలా తీసుకుని కరెక్ట్గా ఇలా మూడు మూడుకి కానీ రెండు రెండుకి కానీ ఒక గీతలాగా ఇలా కుట్టేయడమే అనమాట. ఈ కుట్టేస్తే కరెక్ట్గా పర్ఫెక్ట్ అనేది అయిపోతుంది వర్క్ అంతా. చూసారా, ఇలా అనేది పర్ఫెక్ట్గా సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. ఇలా అనేది కరెక్ట్గా సెంటర్లో ఒక లైన్ అనేది కుట్టేయాలన్నమాట. లేదంటే వేరే కలర్తో అయినా కుట్టండి. కరెక్ట్గా చూసారా ఎలా అనేది వర్క్ అంతా అయిపోయింది చూసారా. సేమ్ అనేది ఇలాగే కుట్టుకుంటూ మీరు వెళ్ళిపోవాలి. తర్వాత ఏంటంటే చూడండి చూడండి ఇదంతా అయిపోయింది వర్క్ అంతా అయిపోయినప్పుడు ఇది అనేది కుట్టాలన్నమాట. ఇది కట్ పూసలు అనేవి కరెక్ట్గా వేసేవద్దు, వేసేస్తే కాలిపోతాయి అన్నమాట. దయచేసి ఈ పూసలు వేసే ప్రక్రియ అనేది పక్కన పెట్టేయండి. ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే చూడండి చూడండి ఇలా అనేది ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఈ లైన్ అనేది అవుట్లైన్ అనేది లోపల పక్క కుట్టేయాలి. చాలామంది ఏం చేస్తారంటే పూసలు వేసేస్తారు తొందరపడిపోయి. పూసలు వేసేసి ఏం చేస్తారంటే ఆ తర్వాత కట్ చేయడం అనేది కాల్చడం అనేది చేస్తారు. అలా చేయడం వల్ల పూసలు కూడా ప్రాబ్లం అవుతుంది. ఖచ్చితంగా మీరు ఇలా ముందు అనేది కదా నేను చెప్పింది, ఇలా అనేది కట్ వర్క్ రావాలి. ఒక ఇటు అటు చూడండి, ఇటు అటు ఇటు అటు ఇలా కట్ వర్క్ అనేది వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి చూడండి కట్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది ఇక్కడ ఇక్కడ అనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఈ పూసలు అనేవి ఏం చేయాలంటే ఇక్కడ నుంచి స్టార్టింగ్ నుంచి మీరు ఇలా మొదలు పెట్టాలి. పెట్టిన తర్వాత ఇలా రెండు రెండు కానీ ఒక్కొక్క దానికి స్టిచ్ అని దగ్గర దగ్గర తీసుకోండి, గ్యాప్ రాకుండా చూసుకోండి, అది బాగుండదు అనమాట. ఖచ్చితంగా మీరు ఇలా అనేది పూర్తిగా కంప్లీట్గా కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూడండి కట్ వర్క్ చేసిన తర్వాత పూసలు వేసిన తర్వాత ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఇది మస్కిటో కాయిల్తో మీరు చక్కగా ఇలా కాల్ చేయండి. కాల్ చేస్తే ఏమైందంటే ఇక్కడ నుంచి క్లాత్ అనేది కట్ అయిపోయింది కదా, ఇక్కడ నుంచి మీకు వర్క్ అనేది నీట్గా ఫినిషింగ్ అనేది అవుతుంది. ఇక్కడ చూడండి చూపిస్తున్నాను, చూడండి జాగ్రత్తగా. ఇలా అనేది ఈ క్లాత్ అనేది కట్ చేసి తీసేయాలన్నమాట నీట్గా. ఇలా అనేది కట్ చేసి తీసేయాలి. తీసేస్తే ఇలా ఇలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్తే ఖచ్చితంగా మీకు ఇక్కడ ఫినిషింగ్ చేసుకోవాలి. కింద క్లాత్ అనేది కంపల్సరీ తీసుకోండి. తీసుకుని చక్కగా ఇలా అనేది చూడండి చూడండి కింద క్లాత్ అనేది ఇలా తీసుకుని ఇలా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు నీట్గా దాన్ని క్లీన్ చేసుకుంటూ రండి. ఇలా ఇలా జస్ట్ ఇలా ఇలా ఆనిచ్చి ఆ ఫినిషింగ్ అనేది చేసుకుంటూ నీట్గా మీరు వస్తే ఆ కటింగ్ అనేది చక్కగా ఆ కట్ వర్క్ అంతా ఫినిషింగ్ అయిపోతుంది. ఇలా మీరు ఇలా ఇలా కింద క్లాత్ అనేది ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ ఫినిషింగ్ అనేది సరి అవడానికి బాగా ఈ క్లాత్ అనేది యూజ్ అవుతుంది. కింద క్లాత్ ఇలా ఇలా చేయడం వల్ల ఇక్కడ కూడా నీట్గా ఇలా చేసుకుంటూ పోవాలి.
చూసారా, ఇలా అనేది ఫినిషింగ్ చేశాను. అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు ఈ క్లాత్ అంతా అయిపోయిన తర్వాత ఈ ముక్కలు అనేవి ఉంటాయి, ఇవన్నీ కట్ చేసుకోవాలి. కింద మీరు ఏదైతే వర్క్ చేశారో ఆ ముక్కలన్నీ ఉంటాయన్నమాట. దాన్ని కట్ చేసి కత్తెరతో కింద అనేది క్లీన్ చేసుకున్న తర్వాత ఈ కాలిపోయినట్లుగా లేకుండా ఇలా జస్ట్ ఇలా క్లీనింగ్ అనేది చేసుకుంటే మీరు నీట్గా ఫినిషింగ్ అనేది ఎక్సలెంట్ ఫినిషింగ్ అనేది ఇప్పుడు వచ్చేసింది. చూసారా ఎంత ఎక్సలెంట్ ఫినిషింగ్ అనేది వచ్చేసిందో. ఇలా అనేది మీరు నీట్గా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటో తెలుసా, ఈ క్లాత్ అనేది బిగించడానికి టైలర్స్ అనేవాళ్ళు బిగించుకుంటారు. కింద క్లాత్ అనేది ఏదైతే మీకు ఏ కలర్ అయితే శారీలో ఉందో ఆ కలర్ అనేది కట్ వర్క్ చేసిన తర్వాత ఈ క్లాత్ అనేది కింద రావాలంటే టైలర్స్ ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి కుట్టు అనేది వేస్తారు. ఎక్కడ నుంచి చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడతో ఈ కింద క్లాత్ అనేది ఏ ఏ కలర్ క్లాత్ అయితే శారీ ఉందో అది పెట్టేసి ఇక్కడ నుంచి టైలర్స్ అనేవాళ్ళు స్టిచ్ వేసేస్తారనమాట. లేదంటే పైప్ పై ఏదే పాప్లైన్ క్లాత్ అనేది వేసిన తర్వాత దాని కింద అనేది ఇక్కడ నుంచి టైలరింగ్ చేసి కరెక్ట్గా ఈ పక్కైనా ఆ సేమ్ కలర్తో వేసేసి కరెక్ట్గా అటాచ్ చేస్తారు క్లాత్ అనేది. ఇప్పుడు అలా చేస్తున్నారు కాబట్టి మేము అటాచ్ చేయాల్సిన అవసరం లేదు. దాంతోపాటు ఇంకో రకం అని కూడా మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ ఖాళీగా ఉంది. దీన్ని మీరు కట్ వర్క్ చేసుకోకూడదంటే ఈ పని కూడా చేసేయండి. చూడండి, ఏం లేదు, చేయాల్సింది ఏంటంటే అఫీషియల్గా ఉండాలనుకుంటే ఖచ్చితంగా మీరు పానీ వర్క్ అనేది చేసేయండి. ఈ పానీ వర్క్ చేసేయడం వల్ల ఏంటంటే అఫీషియల్గా ఉంటుంది వర్క్ అనేది, నైస్గా సింపుల్గా. ఈ సింపుల్గా ఉండడమే కాకుండా ఇటువైపు మీరు పూసలు అనేవి హెవీగా ఉన్నా, ఇటువైపు హెవీగా ఉన్నా ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఒక సింపుల్ లుక్ వల్ల చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ పానీ వర్క్ అనేది పూర్తిగా చేసుకుంటే తర్వాత ఎలా ఉండిద్దో కూడా నేను చూపిస్తాను. జాగ్రత్తగా చివరిదాకా చూడండి వీడియో. చూడండి,
చూసారు కదా, వర్క్ అంతా ఇలా అయిపోయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఈ పానీ వర్క్గా చేసుకుంటే మీరు కట్ వర్క్ చేయకుండా అఫీషియల్గా ఉంటుంది వర్క్ అనేది. ఖచ్చితంగా మీరు ఈ డిజైన్ అనేది ఇలాగే మీరు చేసుకుంటే ఇలా అనేది నేను చెప్పాను కదా మీకు, ఈ ముక్క అనేది ఖచ్చితంగా ఇలా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే మళ్ళీ ఈ ముక్క ఇక్కడ పెట్టుకుని కరెక్ట్గా మీరు హ్యాండ్కి గీతలాగా స్ట్రైట్గా వేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఖచ్చితంగా ఇలా అనేది మీరు వర్క్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కం కన్ఫామ్గా చూడండి. మగ్గం వర్క్ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకోవచ్చు. మరి ఎన్నో వర్క్స్ అనేవి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి నేర్పించడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ వీడియో అనేది ఇప్పుడు వచ్చే వీడియో చూస్తే మీకు ఫ్రీ డెమో వీడియోస్ అనేవి పంపిస్తారనమాట. చివరిలో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవచ్చు. ఇలా అనేది మీరు వర్క్ అంతా ఈజీగా మీరు చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది my dear friends. ఇలా అనేది మీరు ఖచ్చితంగా వన్ బై వన్ స్టెప్ అనేది ట్రై చేయండి. ఈ కట్ వర్క్తో సహా ఖచ్చితంగా ఈ సేమ్ డిజైన్ అనేది చేసేవచ్చు.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన maggam work course అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇది ఏంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.